రవ్వ కేసరి చేశారండి?
చేయలేదు సార్.
చేయలేదు. సేమియా పాయసం చేశారా అన్న?
చేయలేదు.
చేయలేదు.
రాగి లడ్డు.
ప్రతిరోజు రాగి లడ్డు చేశారా?
చేయలేదు సార్.
రాగి లడ్డు చేయలే, సేమియా పాయసం చేయలే, రవ్వ కేసరి చేయలే. ఇక్కడ ప్రతిరోజు బాయిల్డ్ ఎగ్ ఇస్తున్నావా?
ఎగ్గిస్తున్నాం సార్.
మరి వాళ్ళ మంగళవారం ఇవ్వట్లేదని చెప్పారు.
అంటే ఒక ఒక రోజు అట్లా అటు ఇటు ఇస్తూ ఉంటారు సార్. ఇప్పుడు డైలీ అనే కాకుండా
డైలీ
ఎక్కువ చేస్తున్నాం సార్.
ఓ డైలీ ఎగ్ ఇవ్వట్లా, ఒకరోజు ఎత్తేస్తున్నారు.
ఆ, ఒ- ఒక్కొక్కసారి ఉండ ఉండకపోతే వచ్చిన తర్వాత ఇస్తూ ఉంటారు వాళ్ళు.
అంటే రెండు ఇస్తారా?
రెండు లేదు సార్, ఒక్కసారి ఇస్తారు. కాకపోతే ఒక్కొక్క
మరి ఆ ఎగ్ ఏమవుతున్నది? ఇక్కడ ఉన్నాయన్నీ అక్కడ రాసుకు దొబ్బుతారుగా.
ఆ,
మీ సప్లయర్ ఎవడు?
మల్లికా ట్రేడర్స్ అని గుంటూరు నుంచి సప్లై చేస్తుంది సార్. నాలుగు రోజుల నుంచి ఆయన కొత్త వాళ్ళు వచ్చారు, ఈయన మార్చేశాను.
ఎంత ఇస్తాడు నెల నెల?
మాకు ఇవ్వను సార్.
ఏ ఎంత ఇస్తాడు చెప్పండి.
సార్, మీకు దండం పెడతారు సార్, అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. నేను మాట్లాడు సార్, ఒట్టే చెప్తున్నా సార్.
ఉన్నారు కదా, నలభై ఎనిమిది మందికి మూడు కేజీలు పప్పు, రెండు కేజీలు కూర వండుతున్నారు. అంతేనా? మీకు తెలిసింది అంతే కదా.
మజ్జిగ కూడా ఉంది.
మజ్జిగ ఉంటే ఉంటాయిలేండి, కూర సఫిషియెంట్గా కనీసం ఇంత అన్న అయ్యాలా? మరి అంత ఎత్తే నలభై ఎనిమిది మందికి ఎక్కడ సరిపోతుంది? నాది ఎలా అడుగుతున్నాను, ఎలా సరిపోతుంది చెప్పండి? సరిపోతుందా?
ఆయనే వార్డెనంట. ఆయన్ని మనం ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి నాకు కనపడింది. ఈయన్ని మనం సస్పెండ్ చేయాలా, ఉద్యోగంలో నుంచి తీసేయాలా, ప్రభుత్వమే పెద్దలే నిర్ణయిస్తారు. నేను తెలియజేస్తున్నా, ఈరోజు నేను పిల్లలతో మాట్లాడా, మెనూ పట్టిక చూసా, అలాగే కూరలు పరిశీలించా, అట్లాగే స్టోర్ రూమ్ పరిశీలించా. పిల్లలు చెప్పేదానికి ఈయన మాట్లాడేదానికి, అలాగే వంట చేసిన వ్యక్తి కూడా నా పక్కన పెట్టుకుని, బాబు రవ్వ కేసరి చేస్తున్నారంటే చేయట్లేదండి అంటున్నారు. బాబు వారానికి ఒక రోజు స్వీటు పిల్లలు ఇస్తున్నారంటే స్వీటా అది ఎట్లా ఉంటుందండి అంటున్నారు. చికెన్ ఇస్తున్నారంటే తగినంత ఇవ్వట్లేదండి అనే మాట చెబుతున్నారు. వండాల్సిన క్వాంటిటీలో వండట్లా, బాయిల్డ్ ఎగ్ ఇవ్వట్లా. మనం ఏమనాలి వీళ్ళని? ప్రభుత్వం పేదల కోసం ఈ గురుకుల పాఠశాలలో పెడతా ఉంటే ఇక్కడున్న
కావాల్సిన పెట్టరా ఇంత? మళ్ళీ అడిగితే పెట్టరా? పెడతారు, లేకపోతే లేదు.
బాబు మీ ఇబ్బందులు అంటే సార్ దగ్గర.
శనివారం చికెన్, చికెన్ రోజు గుడ్డు ఉండదా?
చికెన్ ఉన్న రోజు గుడ్డు ఉండదు. చికెన్ ఉన్న రోజు గుడ్డు ఉండదు అంతేగా నువ్వు చెప్పేది. ఎరా చికెన్ ఉన్న రోజు గుడ్డు ఉండదా? ఓన్లీ చికెనే ఇస్తారు. బుధవారం గుడ్డు, గురువారం గురువారం గుడ్డు ఉంది, శుక్రవారం ఉండదు కదా. ఆదివారం చికెన్ ఉన్న రోజు గుడ్డు ఉంటుందా?
దగ్గర పిల్లల దగ్గర సార్ దగ్గరికి వెళ్ళండి.
ఉండదు.
చెప్పండి మీ సమస్యలు ఏమంటే చెప్పండి. ఏ బాబు నువ్వు కూడా.
శనివారం నాడు స్వీట్ పెడుతున్నారా? స్వీటా
వాళ్ళని అడగండి సార్, అసలు ఏం పెడుతున్నారు ఏందనేది.
శనివారం నాడు అసలు ఎప్పుడు పెట్టరా స్వీట్? ఇంత ముందర పెట్టేవాళ్ళు ఇప్పుడు పెడతలా. ఓకే కూర్చోండి. ప్రిన్సిపాలో లేకపోతే వార్డెనో మీ రూపంలో ఉన్న పెద్ద ఎలుక తినేస్తున్నారు,
వంట ఆయన ముందుకు పెట్టు.
కిందకండి.
తినే తినేస్తున్నారు తినేస్తున్నదే.
నా కొంచెం
మరి మీరు అసలు ఈవినింగ్ స్నాక్ సేమియా పాయసం, బా ఈ గుగ్గిలు కానీ, రాగి లడ్డు కానీ, బొబ్బర్లు కానీ, మరమరాలు కానీ, బాయిల్డ్ శనగలు కానీ, రవ్వ కేసరి కానీ ఏమీ లేవు.
అక్కడ మరమరాలు కూడా పెట్టాలి. ఈవినింగ్ స్నాక్ ఏం లేదు.
ఇవ్వట్లేదని ఆయన చెబుతున్నాడు. మీ వంట ఆయన ఇక్కడే ఉన్నాడు, ఇస్తున్నామని మీరు అంటున్నారు. వాళ్ళని అడిగితే మా ఏం లేదని పిల్లలు చెప్పారు. మీరు ఎందుకండి ఎదురుగుండానే సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడతారా?
ఆయన చెప్తున్నాడు ఇవ్వట్లేదని.
వంట మాస్టర్ చెప్తున్నాడు కదా.
మీరు మీరు ఎందుకు అసలు సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడుతున్నారు? తప్పు కదా, తప్పా లేదా? ఈ ఈ లైన్ ఏది పెడతలేదు. చంద్రబాబు నాయుడు గారు పిల్లల్ని పోషించాలి, గురు
చెప్పు రా నువ్వు.
నాకు మనోజ్ సార్ నాకు.
మనోజ అంటా నువ్వు. నేను సమాధానం చెప్పు.
రోజు ఎంతమందికి వండుతున్నారు మీరు?
నువ్వు ఎంత తీసుకోవాలో షోరూంలో
వచ్చాను నీ దగ్గరికి సరదాగా ఆటలాడటానికి ఫోటోలు తీపించుకుని జనాలకి పెట్టుకుందామని వచ్చాను అంటున్నావు ఏంటి? నేను ఇక్కడ మాట్లాడుతుంటే వెళ్ళిపోతావు ఏంటి? నువ్వు లే ఇష్టం లేకపోతే మాని పడతా, వేరే వాడిని పెడతాం. బోల్డు మంది రెడీగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. ఈ గుగ్గిళ్ళు పెడుతున్నారా?
గూగుల్ లేదు సార్.
గుగ్గిళ్ళు లేదు, రవ్వ కేసరి లేదు, సేమియా పాయసం లేదు, రా రాగి లడ్డు లేదు, దాల్
శనగలు శనగలు బొబ్బర్లు, శనగ.
లేదు సార్.
ఏమీ లేదు.
ఈవినింగ్ స్నాక్ అసలు లేదు సార్.
అసలు ఈవినింగ్ స్నాక్ ఏది ఇవ్వట్లా. దీనికి ఏంటి మీ సమాధానం?
షోరూంలో ఉన్నాయి సార్. పిల్లలకి ఏమని దింపితే వాడు సార్.
స్టోర్ రూమ్లో పెట్టుకు ఏం చేసుకుంటావు? స్టోర్ రూమ్ స్టోర్ రూమ్ అంటావు.
ఆ గోడౌన్లో ఉంటే మీ ప్రిన్సిపాల్ ఎలుకల రూపంలో తింటాడు గోడౌన్లో ఉంటే.
ఒక్కోసారి లేనప్పుడు సార్ పప్పు చేస్తాను.